ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీరామ్. ఈరోజు గీతా బోధకులు ఉద్దాల రాంప్రసాద్ గారు ఈ శ్లోకాన్ని అద్భుతంగా వివరించారు.
హరే కృష్ణ. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణి పుష్ప. భావము: కుంతీపుత్రుడగు ధర్మరాజు అనంత విజయమనే శంఖమును పూరించెను. నకుల సహదేవులు క్రమముగా సుఘోష మణి పుష్పకములు అనే శంఖములను పూరించిరి. శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్ భగవద్గీత అర్జున విషాద యోగము శ్లోకము పదహారు. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవశ్చ సుఘోష మణిపుష్పకౌ. యుధిష్ఠిరః అంటే యుద్ధంలో స్థిరముగా ఉన్నవాడు అని అర్థం అనమాట. యుధిష్ఠిరుడు అంటే యుద్ధంలో చాలా స్థిరంగా ఉన్నాడు అనేసి ఒక అర్థం చెప్తూ ఉంటారు. అలాగే రాజా అంటే ఈయన ఇంద్రప్రస్థపురానికి ఇంతకు ముందే రాజుగా ఉన్నారు. రాజసూయ యాగం చేశారు కదా, ఆ రాజసూయ యాగం చేసినప్పుడు ఆయన రాజా అని అందరితో కొనియాడబడాడు అనమాట. ఇతని శంఖం పేరు అనంత విజయము. ఇక్కడ అనంత విజయం శంఖం పేరు అనుకోవచ్చు, ఎప్పుడూ కూడా ఆయనకి విజయమే ఉంటుంది, అనంతమైన విజయమే ఉంటుందని కూడా అనుకోవచ్చు అనమాట. అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః అంటే ఈ యుద్ధమునందు స్థిరంగా ఉన్నాడు కాబట్టి ఈ రాజుకి ఎప్పుడూ కూడా అనంత విజయము చేకూరుతుంది అనేసి చెప్తూ ఉంటారనమాట. అలాగే నకుల సహదేవులు సుఘోష మణిపుష్పకాలు అనేసి వారి వారి యొక్క ఆ యొక్క శంఖాలను పూరించడం జరిగిందనమాట. ఇప్పుడు సుఘోషము అంటే మామూలుగా అర్థం చూస్తే సుఘోషము శ్రావ్యమైన శబ్దము అని కూడా ఒక అర్థం తీసుకోవచ్చు అనమాట. శంఖం పేరు ఓకే సుఘోషము, శ్రావ్యమైన అర్థము లేదా మంగళకరమైన శబ్దము అనుకోవచ్చు అనమాట. ధర్మరాజు విజయ సంకేతంగా, ధర్మరాజు గారు విజయ సంకేతంగా అనంత విజయాన్ని అలా అనంత విజయం అనే శంఖాన్ని పూరిస్తే, ఈయన నకుల వారు సుఘోషం చక్కగా మంగళవాద్యం లాంటి శ్రావ్యకరమైన శంఖాన్ని పూరించారు. సహదేవుల వారు మణిపుష్పకం అనమాట. అంటే ఇంకా మిగిలింది ఏముంది, ఇంకా ధర్మరాజుల వారు ఆ మణిమయ నవరత్న ఖచ్చిత సింహాసనం మీద ఇంకా ఆసీనులు అవుతారు అని ఒక అర్థం కూడా వస్తుందన్నమాట ఈ శ్లోకంలో. అంతకుమించి ఈ శ్లోకంలో పెద్దగా చెప్పడానికి లేదు. అయినప్పటికీ ఒక విషయం చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. మనకు ఈ శ్లోకం ముందు ఏం చెప్పబడిందంటే పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయ అంటే హృషీకేశుల వారు కృష్ణుల వారు పాంచజన్యాన్ని అని, ధనంజయుల వారికి శంఖం పేరు కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ధనుంజయుల వారు అర్జునుల వారు పౌండ్రం పౌండ్రం అనే శంఖాన్ని భీముల వారు పూరించారనేసి, అనంత విజయం రాజా కుంతిపుత్రో యుధిష్ఠిరః అనే దాంట్లో యుధిష్ఠిరుల వారు శంఖాన్ని పూరించారని, నకుల వారు సుఘోషమని, సహదేవుల వారు మణిపుష్పకమని, ఈ విధంగా పాండుపుత్రులు ఎవరైతే ఉన్నారో ఈ ఐదు మంది కూడా తమ దివ్యమైన శంఖాలను, శ్రవణానందకరమైన శంఖాలను, విజయ సూచకమైన శంఖాలను, అలాగే ఈ యొక్క భీముడి యొక్క శంఖం మీద విష్ణు చిహ్నాలు ఉంటాయని కూడా చెప్పుకున్నాం అనమాట. అంటే ఇవన్నీ కూడా అద్భుతమైన శంఖాలు, పేర్లతో సహా చెప్పబడింది అనమాట. అలాగే మనకు భీష్ముల వారు కూడా శంఖాన్ని పూరించారు. మనకు పన్నెండవ శ్లోకాన్ని చూసించినట్లయితే తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధ పితామహ సింహనాదం వినజ్జోచే శంఖం దద్మో ప్రతాపవాన్. ఆయన దుర్యోధనుల వారికి ఆనందం కలిగించేదానికి, దుర్మార్గుడైన దుర్యోధనుడికి ఆనందం కలిగించేదానికి శంఖాన్ని పూరించారని చెప్పాం. కానీ అక్కడ శంఖం పేరేం రాయలేదు. మిగతా వాళ్ళు కూడా ఎక్కడా వాళ్ళ పేర్లు ఏం చెప్పలేదు కౌరవుల పక్క. తతశంకాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాహ సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములో భవత్ అని చెప్పారు. అంటే తుములో భవత్ అంటే వీళ్ళ శంఖాల నుంచి వచ్చిన నాదాలు కూడా ఇది గజిబిజిగా గందరగోళంగానే ఉన్నాయని చెప్పబడింది అనమాట. కౌరవుల పక్క ఒకరికి కూడా ఇక్కడ శంఖాల పేర్లు చెప్పలేదు. అదే పాండవుల పక్క చూడండి, ప్రతి ఒక్కరి శంఖానికి ఆ శంఖానికి పేరు చక్కగా వీరందరికన్నా ముందు ఎవరు, హృషికేశుడు అనమాట. అంటే ఐదు మంది అన్నదమ్ములు పాండుపుత్రుల యొక్క హృదయాలను తెలుసుకున్నవాడే, వాళ్ళను నడిపించేది ఎవరు అనేసి ముందుగా శ్రీకృష్ణ భగవానుల వారి యొక్క పాంచజన్యం గురించి చెప్పబడిందండి. ఈ పాంచజన్యం గురించి అంతరార్థం చాలా ఉంది, చాలా చక్కగా చెప్పుకోవచ్చు. అయినప్పటికీ మనం ఇప్పుడు భగవద్గీతని కథాపరంగా చెప్పుకుంటూ ఉన్నాం కాబట్టి అంతరార్థాలు చెప్పుకోవడం లేదు. భగవద్గీతని మీరు చక్కగా పలకడము, వీటి వీటి ముఖ్యార్థాలను మీరు గ్రహించినట్లయితే అంతరార్థాలు ఏడు వందల శ్లోకాలకి ఏడు వందల అద్భుతమైన అంతరార్థాలు ఉంటాయి, అద్భుతమైన అంతరార్థాలు ఉంటాయన్నమాట.
యుధిష్ఠిరః అన్నప్పుడు ధర్మరాజు మరో పేరు యుధి యుధిష్ఠిరుడు అంటారన్నమాట. అంటే యుద్ధమునందు స్థిరముగా ఉండగలుగుతాడు. ఎటుపక్క స్థిరంగా ఉండగలుగుతాడు అన్నా కూడా యుద్ధంలో ధర్మము అధర్మము జరుగుతూ ఉంటుంది కదా, ఆయన ధర్మం వైపే ఉంటాడు స్థిరముగా. అక్కడ మనకు మనకు ఆయన ప్రాపంచిక విషయాల్లో కూడా మనం కూడా ఇక్కడ ఎన్నో ఘర్షణలు జరుగుతూ ఉంటాయి. అన్ని ఘర్షణల్లోనూ మనం పాల్గొంటా చూసుకుంటూ ఉంటాం. కానీ సమస్య వచ్చేటప్పటికి అది ధర్మము అని అని తెలిసినా దాన్ని పాటించాలంటే ఒకరు భయం. ఎందుకంటే ఘర్షణ జరిగేటప్పుడు ధర్మం వైపు పోతే మనకు ఏదన్నా ఇబ్బందులు వస్తాయేమో అని చెప్పేసి వెనకాడతాం అనమాట. వీలైనంత వరకు ఉదాహరణకు మనం ఓటే వేస్తున్నాం. ఓటేసేటప్పుడు మనకు మంచోడని ఒక క్యాండిడేట్ మంచోడని తెలిసినా మనం ఏదో ఒక తాయిలాలకు లొంగిపోయి అధర్మానికే ఓటేస్తాం అనమాట. అది కుల పిచ్చితోనో డబ్బు పిచ్చితోనో లేదా వ్యసనాలకు లోబడిపోయో. కానీ ధర్మరాజు అలా కాదు. ఆయనకి ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ఆయన ఉండేది ధర్మం వైపే స్థిరంగా ఉంటాడు. కాబట్టి మనం కూడా మంచి ఏ పక్క ఉంటుందో మొహమాటం లేకుండా అటు సైడే నిలబడితే మనకు అనంత విజయం మనకు లభిస్తుంది. తాత్కాలిక కష్టాలున్నా వాటిని భయపడద్దు. చిన్న చిన్న విషయాలకు లొంగిపోవాల్సిన అవసరం లేదు. ఏది ధర్మం అనిపిస్తే దాన్నే పాటించడం మన వంతు అయితే విజయం మన వెనకనే ఉంటుంది. జై శ్రీరామ్.